2017 వరకు 21 వరకు బాగానే ఉన్నారు. ఆ తర్వాత మీకు
పాపకి డెలివరీకి వెళ్ళిపోయిన తర్వాత
మరి మరి ఎలాగో చెప్తాం మరి తప్ప.
అందరికీ నమస్కారం. నేను మీ ప్రజా ఆయుధం ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా సంస్థ ఎడిటర్ మరియు చైర్మన్ వినయ్ కుమార్ గా ఈరోజు మీ ముందుకు రావడానికి ప్రధానమైన సమస్య ఒకటి ఎదురైంది.
నువ్వు మామూలుగా తీసాను.
మనం ప్రజా ఆయుధం మీడియా తరపున సుమారు 2 సంవత్సరముల క్రితం నాగరాజు అనే యువకుడుకు కిడ్నీ పాడై కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సకు అవసరమైన ధన సహాయాన్ని తమ తమ జాలి హృదయ చేతులు కలిపి సుమారు 1,50,000 రూపాయలు సమకూర్చి జల్లి నాగరాజు కుటుంబానికి వైజాగ్ మెడికవర్ హాస్పిటల్ నందు అందించడం జరిగిన విషయం అందరికీ తెలిసినదే.
నువ్వు మామూలుగా తీసాను.
తర్వాత నాగరాజు తమ్ముడు కిడ్నీ ఇవ్వడంతో కిడ్నీ శస్త్రచికిత్స చేయించుకుని ఆరోగ్యంతో ఇంటికి రావడం జరిగింది.
నువ్వు మామూలుగా తీసాను.
అలా మీరందరూ ఆ కుటుంబానికి అండగా నిలిచినందుకు మరోసారి అందరికీ ధన్యవాదాలు. ఇప్పుడు మరో కిడ్నీ సమస్యతో గత 2001వ సంవత్సరం నుండి అమలాపురం మండలం పాలగుమ్మి పంచాయతీకి చెందిన కర్రి శ్రీనివాసకు 2 కిడ్నీలు పూర్తిగా పాడైపోయి సుమారు వందల సార్లు డయాలసిస్ చేయించుకుంటూ అతి కష్టం మీద బతుకుతూ ఎవరైనా సహాయం చేస్తారని ఎదురు చూస్తూ నిస్సహాయ స్థితిలో ఆ కుటుంబం ఎదురు చూస్తున్నారు.
నువ్వు మామూలుగా తీసాను.
కొడుకు బ్రతికి ఉండాలనే ఆశతో కన్నతల్లి కిడ్నీ ఇవ్వడానికి ముందుకొచ్చింది. ఇంతలోనే దురదృష్టవశాత్తు క్యాన్సర్ వ్యాధి ముంచుకొచ్చి అనారోగ్యంతో తల్లి మరణించింది. అలాగే తండ్రి కిడ్నీ ఇవ్వడానికి రెడీ అయ్యే సమయంలో వైద్య పరీక్షలు నిర్వహిస్తే మీ కిడ్నీ పనికిరాదని వైద్యులు నిర్ధారించారు. చేసేది ఏమీ లేక కొంతమంది సలహా మేరకు జీవనధన్ ద్వారా సుమారు 15 నుండి 12 లక్షలు ఖర్చు అవుతుందని తెలియడంతో ఆ పేద కుటుంబం అల్లాడిపోతుంది. ఈ పరిస్థితిలో మన ప్రజా ఆయుధం మీడియాను కొంతమంది ద్వారా వారు ఆశ్రయించడం జరిగింది. అయితే కాలక్రమేణా శ్రీనివాస్ ఆరోగ్య పరిస్థితి విషమిస్తూ వస్తుంది. ఇప్పుడు గతంలో మనం అందరం కలిసి నాగరాజు కుటుంబానికి ఎలాగ అండగా నిలిచి చిన్న చిన్న పిల్లలు ఉన్న ఆ కుటుంబానికి ఆసరాగా నిలిచామో అదేవిధంగా అదే స్థితిలో చిన్నపిల్లలు పేద పరిస్థితులులో ఉన్న శ్రీనివాస్ కుటుంబాన్ని ఆదుకుందామని ఉద్దేశంతో ఈ చిన్న వీడియో మీ ముందుకు తీసుకొస్తున్నాను. దయచేసి మీ స్వచ్ఛమైన చేతులు జాలి హృదయంతో మీ విలువైన ధన సహాయాన్ని అందిస్తారని ఆశపడుతూ ఈ వీడియో విడుదల చేస్తున్నాను. శ్రీనివాస్ ఫోన్ నెంబరు, అకౌంట్ నెంబర్లు ఈ వీడియోపై ఉంచాం. ఫోన్పే చేసిన వెంటనే డీటెయిల్స్ ప్రజాయుధం మీడియాకు వాట్సాప్ ద్వారా ఆ నెంబరుకు పంపిస్తారని కోరుచున్నాను. సహాయం కోసం ఎదురు చూస్తూ మీ జర్నలిస్ట్ వినయ్ కుమార్, ప్రజాయుధం మీడియా.
తెలుసుకుందాం. ఇది కర్రి శ్రీనివాసాల ఊరు. ఇది ఆయన అమలాపురం మండలం దగ్గర ఉన్నాం. ఇది పాలగుమ్మి గ్రామం. ఆ ఊరి
మన కర్రి శ్రీనివాస్ గారి ఇంటికి వచ్చాం మనం. ఒకసారి వాళ్ళు ఇంట్లోకి వెళ్ళి చూద్దాం, వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో ఏంటో. పాలగుమ్మి మన కర్రి శ్రీనివాస్ గారి దగ్గరికి వచ్చాం. మనోడు చిన్న వయసే, 92లో పుట్టాడు. ఆ తర్వాత మ్యారేజ్ అయ్యింది. ఈ అలవాటు లేనప్పటికీ కూడా మరి ఆ పేద కుటుంబం కనుక కుటుంబం పోషించుకోవడానికి అతను డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నాడు. మరి ఆటో తోలుకుంటూ జీవనం, టాటా ఏసీ డ్రైవింగ్ చేస్తూ జీవనం సాగిస్తున్న సమయంలో దురదృష్టవశాత్తు మరి కిడ్నీలు కొంచెం ఇబ్బంది జరగటం, మరి టెస్ట్ చేయించుకున్న తర్వాత కిడ్నీలు పాడైపోయాయని చెప్పడం, తర్వాత ఎంత అవుతుందంటే సుమారుగా 15 లక్షల రూపాయలు అవుతుందని చెప్పడం, అది కుటుంబానికి చాలా బాధేస్తుంది. అయితే మనం ముందుగా చెప్పినట్టుగా మరి ప్రజాయుధ మీడియాని ఆశ్రయించారు. మన ప్రజాయుధ మీడియా ద్వారా ఆ కుటుంబానికి మనకి సుమారుగా ఒక 5 లక్షల రూపాయలు అయినా సరే ఇవ్వాలని నేను ఆశపడతా ఉన్నాను. అయితే మీరందరూ కూడా సహకరించాలి. మీరు తలకు చేసి సాయం చేసి ఆ యొక్క కుటుంబాన్ని మనం ఆదుకుందాం. ఎందుకంటే మరి ఎంతోమంది ఎన్నో ధనాన్ని మనం ప్రతిరోజు ఖర్చు పెట్టుకుంటూ ఉన్నాం, అలా మనం ఆ డబ్బులు పాడు చేసుకుంటూ ఉన్నాం. అలా కాకుండా ప్రతి ఒక్క చెయ్యి ఈ యొక్క ఆపదలో ఉన్నటువంటి శ్రీను గారి కుటుంబాన్ని మనం ఆదుకుంటే తలా చేసి ఆ యొక్క ధనాన్ని సమకూర్చి కొంతవరకు ఆర్థిక సహాయం చేస్తే ఆ కిడ్నీ అతను మార్చుకోవడానికి సహాయపడుతుంది. తద్వారా ఆ కుటుంబాన్ని మరి అతను పోషించుకోవడానికి అతనికి ఎంతగానో మేలు కలుగుతుంది. అందుకని మనం తెలుసుకుంది ఇప్పుడు ఏం జరిగింది, అసలు ఎలా జరిగింది, మనం ఎప్పుడు ఈ యొక్క పరిస్థితి ఏర్పడింది, తర్వాత డాక్టర్లు ఏమన్నారు, తర్వాత ఈ పరిస్థితులు ఎలా అయ్యాయి ఏంటి అన్న విషయం మనం తెలుసుకుందాం. చెప్పండి ఇప్పుడు శ్రీనుబాబు గారు నమస్తే. మరి ఈరోజు మీ ఇంటికి రావడం జరిగింది, కొన్ని బయట నుంచి తెలుసుకున్నాం. మరి మీరు ఇలా ఆపదలో ఉన్నారన్న సంగతి తెలుసుకుని మీ దగ్గరికి వచ్చాం. అసలు ఏం జరిగింది, నీకు వయసు ఎంత, మీ నాన్నగారు ఎక్కడ, మీరు ఏ ఊరు, ఎక్కడ ఉన్నారు, అసలు మీరు ఎందుకు ఎలా జరిగింది, ఇప్పటి వరకు మీరు ఏంటి ఇబ్బంది పడుతున్నారు అనే విషయాలు మరి వీక్షకులు చూస్తున్నారు, ఒకసారి చెప్పండి. అసలు మీరు ఏం జరిగింది మీకు?
మాదైతే అమలాపురం మండలం పాలగుమ్మి విలేజ్ అండి. మాదైతే 2021 ఆగస్టు నెలలో మామూలుగా నాకు కాళ్ళు పోతున్నాయని కిడ్నీ మామూలుగా టెస్టులు చేయించుకుంటే ఏం లేదని చెప్పారు. తర్వాత అలా పోతున్నాయి కదా అనేసి మామూలుగా క్రియేటిన్ టెస్ట్ చేయించుకుంటే 19 ఉందని కిడ్నీ మార్చుకోవాలి, కిడ్నీ కంప్లైంట్ వచ్చిందనేసి అన్నారు. కాకినాడ హాస్పిటల్కి వెళ్ళాము. కాకినాడ హాస్పిటల్కి వెళ్తే చేతిలో టెస్ట్లాగా వేసి మిషన్ వేసి అప్పటి నుంచి నాకు డయాలసిస్ పెడుతున్నారు. మా అమ్మగారు అయితే కిడ్నీ ఇస్తానని వచ్చారు. టెస్ట్లు గట్టా చేయించుకుని ట్యాబ్లెట్లు గట్టా పడుతుంటే మా అమ్మగారు స్ట్రోక్ వచ్చి చనిపోయారు. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు దాకా నేను ఇలాగా మా డయాలసిస్ చేయించుకుంటుంటే జీవనం సాగిస్తున్నాను. ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను, చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది.
అయితే ఇప్పుడు కిడ్నీ ఎవరు ఇస్తారో చెప్పారా?
మామూలుగా నేను కాకినాడ అపోలో హాస్పిటల్లో డయాలసిస్ సెంటర్ అంటే ఉంటే నేను వెళ్ళి కనుక్కున్నాను. ఇలాగా అక్కడ డాక్టర్ గారు అన్నారు, మామూలుగా మా ఇక్కడ జీవన్ ద్వారా పెట్టుకుంటే నీకు కిడ్నీ ఇస్తారమ్మా, మామూలుగా టెస్టులకి అయితే 40,000 అవుతుంది అన్నారు. 40,000 కట్టి టెస్టులు చేయించుకున్నాను. నాకైతే 2 టైమ్స్ అయితే కిడ్నీ వచ్చింది. కిడ్నీ వచ్చిన కూడా నా దగ్గర అమౌంట్ లేక నేను వదులుకోవాల్సి వచ్చింది. రీసెంట్గా 3 డేస్ బ్యాక్ అయితే నాకు మామూలుగా కిడ్నీ వచ్చింది. ఇలాగ 15 లక్షల దాకా ఆపరేషన్ అవుతుంది, మీరు రెడీగా ఉంటే ఒకసారి హాస్పిటల్ వచ్చి సంప్రదించండి అనేసి అన్నారు. ఆ స్తోమత లేక అయితే నేను ఎదురు చూస్తున్నాను సాయం కోసం.
ఇప్పుడు జీవన్ ధన్లో ఉన్నది, జీవన్ ధన్లో 15 లక్షల రూపాయలు కడితే కిడ్నీ మేము ఇస్తామని చెప్పారంట.
నా జీవనం
అయితే 15 లక్షల రూపాయలు మరి వాళ్ళ దగ్గర లేకపోవటం వల్ల మనకి మనలాంటి మీడియా ఛానల్ అనేక మంది ఆశ్రయిస్తున్నారు. ఆ క్రమంలోనే ప్రజా ఆయుధం మీడియా ద్వారా ఒక జర్నలిస్ట్గా, ప్రజా ఆయుధం మీడియా ఒక సంస్థ చైర్మన్గా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ముందుగా మరి శ్రీనివాస్ చెప్పినట్టుగా మరి అతనికి కిడ్నీ ప్రాబ్లం రావటం, కిడ్నీ మార్పిడి చేయటం అనే విషయంలో అతను కొన్ని విషయాలు చెప్పాడు. అయితే మీరు ఇప్పటి వరకు ఎన్నిసార్లు డయాలసిస్ చేసుకున్నారు?
ఇందులో ఫస్ట్ అయితే వారానికి 2 సార్లు డయాలసిస్ చేయించుకునేవాడిని. అప్పుడు కాకినాడ నాకు దూరం అయిపోతుంది. కాకినాడ వెళ్ళినప్పుడల్లా మన డయాలసిస్కి 500 ఛార్జీలు 300 1000 రూపాయలు అయ్యేదండి డయాలసిస్కి వెళ్ళి వచ్చినప్పుడు. అప్పుడైతే వారానికి 2 సార్లు డయాలసిస్ పెట్టేవారండి. ఇంకా దగ్గరలో ఉంది కదా అని మన గవర్నమెంట్ అమలాపురం గవర్నమెంట్ హాస్పిటల్లో చేయించుకుంటే వారానికి 3 సార్లు డయాలసిస్ చేస్తున్నారు. రోజు విడిచి రోజు వారానికి 3 సార్లు చేస్తున్నారండి డయాలసిస్.
ఇప్పుడు సుమారుగా 2021 ప్రాబ్లం వచ్చింది మీకు.
2021 అండి.
అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారు ఎన్నిసార్లు డయాలసిస్ చేసుకుని ఉంటారు?
డయాలసిస్ అంటే మీకు
ఎన్ని వస్తాయి లెక్కేశారు మీరు? ఎన్నిసార్లు చేసుకున్నారు అసలు?
మామూలుగా నెలకు వచ్చేసి ఒక 8 డయాలసిస్లు అయ్యేదండి ఫస్ట్లో. ఇప్పుడైతే 11, 14 డయాలసిస్లు అవుతున్నాయి నెలకి వచ్చేసి.
నెలకి అంటే సుమారుగా మీకు వందల్లోనే డయాలసిస్ అవి.
100 పైన ఉంది సార్.
అదే చూసారు కదా. అయితే ఫస్ట్లో అయితే నీకు తగ్గింది, ఇప్పుడు క్రమేపీ కొలదికి వయసు పెరిగి కొలదికి ప్రతి నెల కూడా నీకు 15-16 సార్లు డయాలసిస్ చేసుకోవాల్సిన పరిస్థితి. అంటే ఒక్కసారి డయాలసిస్ చేసుకుంటేనే ఇబ్బంది పరిస్థితి. అటువంటి వందల సార్లు డయాలసిస్ తీసుకుని అతను మరి ఈ రోజు ఇట్లా మన మధ్య ఉన్నాడంటే అది చాలా బాధాకరమైన విషయం. అయితే మనమందరం కూడా ఆయనకి సహాయం చేయాలని మరి ఈ వీడియో చేస్తున్నాను. మీరందరూ మరి దయాగుణంతో, జాలి హృదయాలతో, మంచి హృదయంతో మీరు ఈ యొక్క కార్యక్రమాన్ని మీరు ముందుకు తీసుకెళ్ళండి. మీరు ఎవరికి తోచింది ఆ విధంగా మన గ్రూపులో నేను పెడతాను. ఆ వీడియో ఒకటి అప్లోడ్ చేస్తున్నాను. ఈ గ్రూపులో ఆ వీడియోలో అతని ఫోన్ నెంబరు, ఆ ఫోన్పే నెంబరు, ఆ అడ్రస్ అంతా కూడా నేను పెడతాను. డైరెక్ట్గా మీరు ఆ ఫోన్పే నెంబర్కి మీరు ఫోన్పే చేయండి. ఫోన్పే చేసి ఆ రిసిప్ట్ నాకు పెట్టండి. నేను వెంటనే మన గ్రూప్లో పెట్టి దానికి ఎంత వస్తుంది ఏంటి అనేది ఎప్పటికప్పుడు మీకు వివరాలు, ఆ డీటెయిల్స్ అంతా కూడా మన గ్రూప్లో ఎప్పటికప్పుడు నేను అప్లోడ్ చేయడానికి నేను ముందుకు వస్తాను. అలాగే వాళ్ళ కుటుంబంలో మరి వాళ్ళ భార్య కూడా మన దగ్గర ఉంది. మరి ఆ భార్యతో కూడా ఒకసారి మాట్లాడతాం. అయితే ఈ ఎన్ని సంవత్సరాలు నుంచి ఇబ్బంది పడుతున్నారో, అతని భర్త ఏ విధంగా మరి చూసుకుంటుంది, పిల్లలు ఎంతమంది, ఏంటి పరిస్థితి, వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఏంటి అన్నది ఒకసారి వాళ్ళ దగ్గర ఉన్నాం. చెప్పండి అమ్మ, ఏం పేరు అమ్మ ఇది?
నా పేరు కర్రీ ప్రమీల.
చెప్పండి అమ్మ, ఇప్పుడు శ్రీనివాస్ ఎన్నాళ్ళు అవుతుంది మీకు మ్యారేజ్ అయ్యి?
మాకు మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అవుతుందండి.
8 సంవత్సరాలు అవుతుంది కదా.
8 సంవత్సరాలు.
ఓకే. ఎంతమంది అమ్మ పిల్లలు మీకు?
నాకు పాప బాబు.
పాప బాబును. వాళ్ళు ఏం చదువుతున్నారా?
బాబు 2వ తరగతి చదువుతున్నాడు, పాప యూకేజీ చదువుతుంది.
2వ తరగతి యూకేజీ చదువుతుంది. చిన్నపిల్లలే.
చిన్నపిల్లలు.
చిన్నపిల్లలే. ఓహో. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు 2021లో మీకు మ్యారేజ్ అయింది. మ్యారేజ్ ఎప్పుడైంది?
ఏళ్ళు అయింది.
2017లో అయింది. 2017 వరకు 21 వరకు బాగానే ఉన్నారు.
బాగానే ఉన్నారండి.
ఆ తర్వాత మీకు
తర్వాత పాపకి డెలివరీకి వెళ్ళిపోయిన తర్వాత ఇది వచ్చిందండి. అది
సరేలే మరి ఏడకం చెప్ప తప్పదు అమ్మా. అప్పటి నుంచి మీరు అలాగే చూసుకుంటున్నారా?
అలాగే చూసి
ఏమన్నా మనవాడికి బాధ కలిగి ఏమన్నా ఎప్పుడన్నా బాగా చిక్కి బాగా ఏడ్చిన రోజులు ఏమన్నా ఉన్నాయా బాగా?
ఉన్నాయి. ఫస్ట్ అయితే కోమలోకి వెళ్ళిపోయారండి.
ఓకే.
ఎవరో చెప్పలేదండి, ఆయన కోమలోకి వెళ్ళిపోయారండి. తర్వాత 10 డేస్ తర్వాత తెలిసింది నేను కోమలోకి వెళ్ళిపోయారు, బతకంటే బతకదని చెప్పారండి కాకినాడ హాస్పిటల్లో. ఆ తర్వాత మా మరిది గారు చూసారండి మొత్తం. తర్వాత ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మా అత్తయ్య గారు బాగా చూడలేక మా అత్తయ్య గారు కిడ్నీ ఇస్తానన్నారండి. టెస్టులన్నీ చేయించుకున్న తర్వాత మా అత్తయ్య గారికి క్యాన్సర్ కంటే స్ట్రోక్ పక్కన హార్ట్ పక్కన వచ్చిందండి. క్యాన్సర్ కింద వచ్చి ట్రీట్మెంట్ జరుగుతుండగానే చనిపోయారండి అత్తయ్య గారు అయితే. ఇంకప్పటి నుంచి ఇంకెవరో చాలా ఇబ్బందిగా ఉంటుంది. మా మామయ్య గారు చూసుకుంటున్నారండి మమ్మల్ని అయితే.
అప్పుడు ఆనందరావు గారు ఇలాగ బాధపడుతున్నారని మీ ఆవిడ తీసుకురా, ఆఫీస్లో ఉంటుంది, ఏదో చేసుకుంటుందని ఆనందరావు గారు ఇచ్చారండి.
ఇప్పుడు ఆనందరావు గారు ఆఫీస్లో పనిచేస్తున్నారు. చూసారు కదా, ఇప్పుడు కన్నీటి పరం అయింది తన భార్య. ఎవరైనా తన భర్త ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటారు, కుటుంబం బాగుండాలని కోరుకుంటారు. చిన్న బిడ్డలు, చిన్న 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 వయసులోని బిడ్డలు ఉన్నారు, చిన్న చిన్న అనుకుంటారు. అయితే తండ్రి ఇటువంటి పరిస్థితిలో ఉన్నారని బిడ్డలకి ఇంకా చిన్న బిడ్డలు కాబట్టి తెలియదు. అయితే తన భార్య అయితే మరి కన్నీరు పెట్టుకుంటుంది. ఆ భార్య మరి పుట్టింటికి వెళ్ళినప్పుడు కూడా, పాములకి వెళ్ళినప్పుడు కూడా ఆమెకు తెలియదంట. అయితే అలా ఉన్నటువంటి మరిది గారు వాళ్ళు బాగా వచ్చి మరి హాస్పిటల్ తీసుకెళ్ళి అలా కొంచెం చేతుడు బాధుడుగా ఉంటున్నారని కూడా చెప్పింది. అయితే ఇంతవరకు మరి వాళ్ళ మామయ్య గారు మరి పెద్ద వయసు వచ్చింది, ఆ మామయ్య గారు కుటుంబాన్ని చూసుకుంటున్నారు ఆర్థికంగా, మరి అన్ని కూడా కుటుంబం పోషిస్తున్నారని మరి ఆ కోడలు గారు చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఆవిడికి మరి ఈ స్థానికంగా ఉన్నటువంటి అమలాపురం శాసనసభ్యులు ఐతబత్తుల ఆనందరావు గారు కూడా మరి జాగృతంతో అక్కడ చిన్న జాబ్ ఏదో ఇచ్చారంటే ఆ జాబు ద్వారా కుటుంబాన్ని పోషించుకోవడానికి ఉంటుందని అక్కడ ఆఫీసులో చిన్న జాబ్ ఏదో ఇచ్చారని ఆవిడ చెప్తుంది. మరి ఈ సందర్భంలో ఇలాంటివంటి ఐతబత్తుల ఆనందరావు గారికి మా ప్రజాయుధ మీడియా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అయితే ఒకసారి ఆ తండ్రి గారిని కూడా మనం ఒకసారి కలుపుదాం ఏం పరిస్థితి చెప్పండి. మీ పేరు నారాయణమూర్తి గారు కదా, చెప్పండి. ఇప్పుడు మీ అబ్బాయి గారి పరిస్థితి బట్టి మీరు మీ కోడలు గారు చెప్తున్నారు కదా, ఇప్పుడు మీరు మొత్తం కుటుంబం అంతా మీరే పోషిస్తున్నారు, పెద్ద వయసు ఉందని మీరు మీ కోడలు గారు కన్నీరు పెట్టుకుంటారు. చెప్పండి, మీ అబ్బాయి గారికి ఈ రాట కారణం ఏంటి? మీ అబ్బాయి గారికి ఏమైనా అలవాట్లు ఉన్నాయా? ఏమైనా ఏ పరిస్థితి లేవు?
ఏ అలవాట్లు లేవు, ఏ అలవాట్లు లేవు, బాగానే ఉండేవాడు. సడన్గా అయింది.
ఎంతమంది మీకు అబ్బాయిలు?
ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి నాకు.
ఈ అబ్బాయి చిన్నదా?
రెండో కూడా అమ్మాయి తర్వాత అబ్బాయి.
రెండో అబ్బాయా? ఓకే. అయితే మరి ఇప్పుడు మీరు కుటుంబ పోషణ అంతా కూడా మీరే చేస్తున్నారా?
మేమే చేస్తున్నాం వ్యవసాయం పని.
మీరు ఏం పని చేస్తారు? వ్యవసాయం పని చేస్తారు. అది చూశారు కదా, ఇప్పుడు మనం కర్రి శ్రీనివాస్ భార్యని పలకరించిన, వాళ్ళ తండ్రిని పలకరించిన వాళ్ళ కన్నీటి పరం అవుతున్నారు. ఎందుకంటే చిన్న వయసు, ఈ అలవాట్లు లేవు. ఈ అలవాట్లు లేనటువంటి ఇటువంటి ఒక సంఘటనలో ఉండేటువంటి పరిస్థితిలో ఉంటున్నా చాలా బాధేస్తుంది. అయితే తల్లిగారు కూడా మరి నేను కిడ్నీ ఇస్తాను, నా కొడుకుని బాగు చేసుకుంటాననే సమయంలో కూడా తల్లిగారు మరణించడం చాలా బాధాకరం. తల్లిగారు ముందుకొచ్చింది, కిడ్నీ ఇస్తాను నాకు మా అబ్బాయికి, మా అబ్బాయి బాగుంటే కదా నేను బాగు మా సంతోషం అన్నప్పుడు ఆ తల్లిగారు కూడా చనిపోవడం జరిగిందంటే చాలా బాధాకరం. ఆ తల్లిగారు కూడా మరి అనారోగ్యం ద్వారా మరి ఒక సంవత్సరం క్రితం చనిపోయిందంటే అది కూడా చాలా లోటే ఉంది. అయితే మనము ఈ కుటుంబాన్ని ఒకసారి, ఈ పేదరికంలో ఉన్న కుటుంబాన్ని ఒకసారి మనం చూసి ఈ కుటుంబానికి ప్రతి ఒక్క కలిపి మనము ఆ కుటుంబానికి చేదోడుగా ఉండి మనమందరము ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని నేను ప్రజాయుధ మీడియా తరపున మరొకసారి కోరుతూ ఉన్నాను. ఎందుకంటే ఈ లోకంలో మనం ఏ విధంగా వస్తామో ఆ విధంగా వెళ్ళిపోతాం, ఏం పట్టుకుని వెళ్ళేది ఏమీ లేదు, ఏమి సంపాదించేది లేదు. అయితే ఒక మంచి మాట, ఒక మంచి మనసు ఈ యొక్క సమాజంలో అంత అవసరం. ఎంతోమంది మదర్ తెరీసా లాంటి వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క మరి లోకంలో పుట్టారు, మరి చనిపోయారు, కానీ లాస్ట్కి ఒక మంచి పేరే సంపాదించారు. అది ప్రతి ఒక్కరు కూడా మరి మీరు తలకో చేసి అందరి చేతులు కలిపి మనం సుమారు మన ప్రజా ఆయుధం మీడియా ద్వారా మరి పెద్ద పెద్ద ఎత్తు మొత్తంలో పెద్ద మొత్తంలో ఆర్థిక సహాయం చేయాలని కోరుకుంటున్నాను. మరి మీ యొక్క వీడియోని వీక్షించి ప్రతి ఒక్కరు కూడా కామెంట్స్ చేసి మరి లైక్ చేసి అందరికీ కూడా ఈ వీడియో వైరల్ అయ్యేటకు మీ సహాయం చేస్తారని, సహకరిస్తారని కోరుకుంటున్నాను. నేను మీ వినయ్ కుమార్, ప్రజా ఆయుధం జర్నలిస్ట్.
డబ్బులున్నోడు గొప్పోడురా, నేడు లేనోడు పేదోడురా. నీ ముందు నీ మాటరా మనిషి, నా ముందు నా మాటరా. ఆస్తులంటాడు పాస్తులంటాడు, మట్టిలో కలిసే మనిషికి, గా మట్టిలో కలిసే మనిషికి. భూములంటాడు జాగాలంటాడు, బూడిద పాలయ్య దేహానికి, కాలి బూడిద పాలయ్య దేహానికి. సచ్చిన నాడు నీ వంటి మీద కట్టుబట్ట కూడా మిగలదురా. బంధాలు ఏడున్నాయి మనిషికి, బంధుత్వం ఏడున్నది.
మనం ఏం పని చేస్తున్నామన్నది ముఖ్యం కాదండి, చేసే పని మనసుకు ఇష్టపడి చేస్తున్నామా అనేది ముఖ్యం. రాజమహల్లో ఉంటేనే రాజు అవుతారా? ఎక్కడున్నా సంతోషం మనసులో ఉండి లేని వాళ్ళకి ఉన్నది ఇవ్వగలిగిన వాళ్ళు అందరూ మహారాజులే. చూడండి, ఇక్కడ సంతోషం ఉంటే ఎక్కడికెళ్ళినా సంతోషం. ఇక్కడ సంతోషం లేదనుకోండి, ఎక్కడికెళ్ళినా. మనం ఏం పని చేస్తున్నామన్నది ముఖ్యం కాదండి, చేసే పని మనసుకు ఇష్టపడి చేస్తున్నామా అనేది ముఖ్యం. రాజమహల్లో ఉంటేనే రాజు అవుతారా? ఎక్కడున్నా సంతోషం మనసులో ఉండి లేని వాళ్ళకి ఉన్నది ఇవ్వగలిగిన వాళ్ళు అందరూ మహారాజులే. చూడండి, ఇక్కడ సంతోషం ఉంటే.